నిన్నటి వచ్చింది పేపర్లో.
ఇంతకుముందు మన జడ్జి గారు చెప్పినట్టు మామూలు కోర్టులో కూడా మేము డైలీ మీరే వచ్చినట్టయితే ఆ రోజు కూడా మేము లోక్ అదాలత్ చేస్తాం, ఇరు పార్టీలు వచ్చినట్టయితే. కానీ ఈ లోక్ అదాలత్లో ఇదేంటంటే నేషనల్ లోక్ అదాలత్ అంటే జాతీయ లోక్ అదాలత్లు ఏంటంటే ఈరోజు ఇండియాలో ఉన్న అన్ని కోర్టులలో, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న అన్ని కోర్టులలో కూడా ఈరోజు కేసుల రాజీ కార్యక్రమం అనేది జరుగుతుంది. అందులో భాగంగానే మన దగ్గర కూడా సత్తుపల్లిలో కూడా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నారు, నేషనల్ లోక్ అదాలత్ అనేది. లోక్ అదాలత్లో రాజీ పడితే ఏంటంటే మీకు డబ్బు, శ్రమ ఇవన్నీ ఆదా అవుతాయి. అందులో మెయిన్గా ఏంటంటే మెంటల్ టార్చర్. మనకు కోర్టులో తిరగాలంటే 5 ఏళ్ళు 10 ఏళ్ళు తిరగాలనంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకనంటే మరి ఎందుకు డిలే అవుతుంది అనేది మీకు తెలిసే ఉంటుంది. ఎందుకనంటే చాలా ప్రొసీజర్ ఉంటుంది. కేసు ఇలా వెళ్ళగానే అలా పరిష్కారం కాదు. ఎందుకనంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఉదాహరణకి క్రిమినల్ కేసు నడవాలంటే ఫస్ట్ ఛార్జ్షీట్ మీకు కాగితాలు ఇవ్వాలి, తర్వాత ఎగ్జామినేషన్ చేయాలి, తర్వాత విట్నెస్లను ఎవిడెన్స్ తీసుకోవాలి, చీఫ్ ఎగ్జామినేషన్, క్రాస్ ఎగ్జామినేషన్, డాక్యుమెంట్లు మార్కింగ్, ఆర్గ్యుమెంట్స్, జడ్జిమెంట్, ఇలా రకరకాల స్టేజెస్ ఉంటాయి కేసెస్. దానివల్ల కొంచెం డిలే అవుతుంది. కానీ లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే అదంతా ఆ ప్రొసీజర్ ఫాలో కావాల్సిన అవసరం లేదు, ఈజీగా తీసేస్తారు కేసు. అట్లాగే కేసులు కొట్లాడితే నడుపుకుంటే ఏమవుతుంది, ఒకరే గెలుస్తారు ఈ కోర్టులో, నచ్చనైనా ఇంకో పై కోర్టుకు అప్పీల్ వెళ్తాడు, అక్కడి నుంచి జిల్లా కోర్టుకు పోతాడు, అక్కడి నుంచి హైకోర్టుకు, సుప్రీంకోర్టుకు పోతాడు. కానీ లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే ఎక్కడికి పోనక్కర్లేదు, కేసు ఇక్కడితో అంతమైపోతుంది. దాని మీద అప్పీల్ వేయడానికి కూడా వీల్లేదు. అట్లాగే కోర్టు ఫీజులు కూడా వాపస్ ఇప్పించడం జరుగుతుంది. సో ప్రజలు కూడా ఏమవుతుందంటే కక్షలు కార్పణ్యాలు పెరుగుతాయి. ఒక కేసులో నడిపినట్టయితే ఏమవుతుందంటే ఆయనకు శిక్ష పడ్డట్టయితే మళ్ళీ వాళ్ళ మీద అటాక్ చేయడము, ఇలా రకరకాల మళ్ళీ కేసులు పెరగడానికి అవకాశం ఉంటుంది. అదే రాజీ పడినట్టయితే అందరూ శాంతి భద్రతలతోని హ్యాపీగా ఉంటారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. కోర్టుకు వచ్చినట్టయితే ఏమవుతుంది, మీరు చూస్తుంటారు, ఒక రోజు కోర్టుకు వచ్చినట్టయితే మీరు చేసుకునే పని పోతుంది, మీకు వచ్చే కూలీ పోతుంది, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మీ కేసు ఎప్పుడు పిలుస్తారో తెలియదు. ఎందుకంటే కోర్టులలో కూడా వేలల్లో కేసులు ఉంటాయి, మీ ఒక్క కేసు కాదు కదా, వందల వేల కేసులు పెండింగ్లో ఉంటాయి. కాబట్టి న్యాచురల్గా డిలే అవుతుంది. ఆ రోజు కోర్టు వాయిదా ఉన్నదంటే ఆ రోజు మీ పని పోతుంది కదా. అదే కేసులో రాజీ పడినట్టయితే అంటే చిన్న చిన్న తగాదాలకి, ఉదాహరణకి నల్లాల దగ్గర కొట్టుకుంటుంటారు, గేట్ల పంచాయతీల దగ్గర కొట్టుకుంటుంటారు, చిన్న చిన్న వాటికి. అట్లాంటి ఏమైనా ఉన్నట్టయితే రాజీ పడడానికి వీలున్న కేసులన్నీ కూడా మీరు ఆ వాయిదాతో, కేసు వాయిదాతో సంబంధం లేకుండా మా దగ్గరికి ఈరోజు వచ్చినట్టయితే ఈరోజు 10 నుంచి 5 వరకు ఏ టైంలో వచ్చినా ఫలాని కేసు ఉన్నదని అంటే ఆ కేసు ఫైలు వాయిదా ఎప్పటికున్నట్టు కూడా తీసేసి రాజీ చేయడం జరుగుతుంది. అట్లాగే ప్రీ ర్యాష్ డ్రైవింగ్ అని ఇలా చేసి చాలా మంది చిన్న పిల్లలు కూడా చనిపోతూ ఉన్నారు. మరి ఇది చట్టం తెలియకపోవడం వల్ల. ఏంటిది, మోటార్ వాహనాల చట్టం ప్రకారం ఏంటంటే 18 సంవత్సరాలు నిండి ఉంటే అతనికి లైసెన్స్ ఇస్తారు, డ్రైవింగ్ లైసెన్స్. అంటే ఒక బండిని మనము రోడ్డు మీదకి తీసుకొచ్చినామంటే దానికి మనకు నడపడానికి నడిపేవాడికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, బండికి రిజిస్ట్రేషన్ ఉండాలి, అట్లాగే ఇన్సూరెన్స్ ఉండాలి. ట్రిపుల్ రైడింగ్ అంటే ముగ్గురు కూర్చొని ప్రయాణం చేయకూడదు, అట్లాగే డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి నడపకూడదు, అట్లాగే హెల్మెట్ లేకుండా నడపకూడదు. ఇవన్నీ కూడా మోటారు వాహనాల చట్టంలో ఉన్నాయి, కానీ మనకు తెలియదు. అవి తెలియకుండా, చట్టం తెలియకపోవడం వల్ల ఇవన్నీ నేరాలు జరుగుతూ ఉన్నాయి. మీరు దున్నుకుంటూ మీరు సాగు చేసుకుంటున్నారు, ఆ వ్యక్తి ఇంకో వ్యక్తికి రిజిస్ట్రేషన్ చేశారనుకోండి అదే భూమిని, అప్పుడు చట్టబద్ధత ఎవరికి వస్తుంది? రిజిస్ట్రేషన్ ఉన్న వాడికి వస్తుంది. అంటే ఇది చట్ట ప్రకారము మీరు ఏం చేయాలి, కొనుక్కున్నప్పుడు ఫీజు చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, పట్టాదారు పాస్బుక్ తీసుకోవాలి, పహానీలో మన పేరు నమోదు చేయించుకోవాలి కదా. ఇది చట్టం ఉంది, మరి మనం వాడుకోవట్లేదు. అట్లా రకరకాల చట్టాల గురించి తెలియక చాలా మంది నేరాలు చేస్తున్నారు. అందుకే మేము ఏం చేస్తున్నామంటే మేము న్యాయమూర్తులు అట్లాగే న్యాయవాదులందరినీ కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళకి ఈ న్యాయ విజ్ఞాన సదస్సుల ద్వారా వాళ్ళకి చట్టాల గురించి తెలియజెప్పడం జరుగుతున్నది. ఇది ఒక కార్యక్రమము, లీగల్ లిటరసీ క్యాంప్స్, న్యాయ విజ్ఞాన సదస్సులని ఒక కార్యక్రమము మా మండల న్యాయ సేవా సంస్థ తరఫున చేస్తున్నాము. అట్లాగే ఫ్రీ లీగల్ ఎయిడ్ అని ఇంకొక కార్యక్రమం చేస్తున్నాం. ఇదేంటంటే ఉచిత న్యాయ సహాయం. అంటే ఏంటంటే ఉదాహరణకి మనం చట్టం ముందు అందరం సమానమే. మరి మనం ఏదైనా కేసులో ఇరుక్కున్నాము, లేదు మనం ఏదైనా కేసు వేయాలి. ఉదాహరణకి ఒక భార్యని భర్త నిరాదరణ గురి చేసిండు, ఆమెని కొట్టి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిండు, ఆమె తల్లిగారింటి దగ్గర ఉంటున్నది, ఆమెకు పోషించుకునే శక్తి లేదు, ఆమె కేసు వేయాలి, మనోవర్తి కోసం భరణం కోసం కేసు వేయాలి, మరి ఆమె దగ్గర డబ్బులు లేవు. అట్లా అంటే ఒక కేసులో ఇరుక్కున్నారు మీరు, మీకు న్యాయవాదిని పెట్టుకునే స్తోమత లేదు. అలాంటప్పుడు ఏంది, అందరికీ న్యాయం కల్పించాలి కదా, రాజ్యాంగం ఏం చెప్పింది, అందరికీ సమాన న్యాయం అని అన్నారు. అందుకని అంటే డబ్బు లేనందువల్ల మీరు న్యాయం పొందలేకపోతున్నారు కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మీరు ఏదైనా కేసు వేయాలనుకున్నా, లేదు మీ పైన ఏదైనా కేసు ఉన్నా మీరు లాయర్ను పెట్టుకోలేని స్తోమత లేనట్టయితే అప్పుడు మీరు మా మండల న్యాయ సేవా సంస్థకు వచ్చి ఒక తెల్ల కాగితం పైన ఆ వివరాలన్నీ రాసిచ్చు, పలాని కేసులో నేను ముద్దాయిగా ఉన్నాను, లేదు నేను పలాని కేసు వేయదలుచుకుంటున్నాను, నాకు లాయర్ను పెట్టుకునే స్తోమత లేదు కాబట్టి నాకు గవర్నమెంట్ తరఫున లాయర్ను నియమించండి, ఉచిత న్యాయ సహాయం ఇవ్వండి అని చెప్పేసి ఒక అర్జీ ఇచ్చినట్టయితే మా దగ్గర ఉన్న ప్యానెల్ లాయర్స్లో నుంచి మీకు ఒక న్యాయవాదిని నియమించడం జరుగుతుంది, మీ కేసుని చేపట్టడం జరుగుతుంది. ఆయనకు సంబంధించిన ఫీజు కూడా మా న్యాయ సేవా సంస్థ తరఫున చెల్లించడం జరుగుతుంది. ఇది ఉచిత న్యాయ సహాయం అనేది. మరి ఈ ఉచిత న్యాయ సహాయం అందరికీ అంటే అందరికీ కాదు. ఎవరికంటే 1,00,000 రూపాయల లోపు సంవత్సర ఆదాయం ఉన్న వాళ్ళకి, అట్లాగే స్త్రీలు, పిల్లలు, వృద్ధులు, అట్లాగే విపత్తుల బారిన పడిన వాళ్ళు, అంటే భూకంపాలు కానివ్వండి, కరువు కాటకాలు కానివ్వండి, అగ్ని ప్రమాదాలు కానివ్వండి, ఇట్లాంటి ప్రకృతి విపత్తుల బారిన పడిన వాళ్ళు నష్టపరిహారం పొందాలని అనుకుంటే అలాంటి వాళ్ళకు కానీ, అట్లాగే ఇంకా వికలాంగులు, ఎస్సీ ఎస్టీలు, వీళ్ళందరికీ కూడా ఈ ఉచిత న్యాయ సహాయం పొందడానికి అర్హులు. వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ఒక తెల్ల కాగితం పైన దరఖాస్తు రాసి ఇచ్చినట్టయితే వాళ్ళకి గవర్నమెంట్ తరఫున లాయర్ని నియమించడం జరుగుతుంది. ఇది ఉచిత న్యాయ సహాయం అనే ఒక కార్యక్రమం. అట్లాగే పారాలీగల్ వాలంటీర్స్ అనే ఒక కార్యక్రమం కూడా మేము చేస్తున్నాము. దీంట్లో ఏంటంటే ఇప్పుడు మనకి గవర్నమెంట్ తరఫున విలేజెస్లో, మనకి గ్రామాలలో పటేలు పట్వార్లు ఉండేది ఇంతకుముందు. ఇప్పుడైతే విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్లు ఉంటున్నారు కదా, విఆర్ఏలు ఉంటున్నారు, విఆర్ఓలు ఉంటున్నారు కదా. మరి అట్లాగే వైద్య శాఖ తరఫున మనకి ఏఎన్ఎంలు ఉంటారు, ఆశా వర్కర్స్ ఉంటారు. మరి ఏదైనా మనకు న్యాయ సలహా కావాలంటే ఎవరుంటారు? మళ్ళీ మీరు లాయర్ దగ్గరికి రావాలి, సత్తుపల్లికి రావాలి, ఇక్కడ న్యాయవాదిని సంప్రదించాలి. అలా కాకుండా మీకు మీ ఊళ్ళోనే ఎవరైనా చదువుకున్న ఉత్సాహవంతులైన యువతి యువకులు ఉన్నట్టయితే మేము వాలంటరీగా సర్వీస్ చేస్తాము, సేవ చేస్తామని ముందుకు వచ్చినట్టయితే వాళ్ళని కొంతమందిని సెలెక్ట్ చేసుకొని మేము డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీలో వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళని వాళ్ళ వాళ్ళ ఊళ్ళల్లో పారాలీగల్ వాలంటీర్స్గా నియమించడం జరుగుతుంది. వాళ్ళు ఆ ఊర్లో ఏమైనా న్యాయ సలహాలు ఇట్లాంటివి ఉన్నట్టయితే వాళ్ళు, ఉదాహరణకి ఒక భార్య కేసు వేయదలుచుకున్నది, ఏదైనా హెరాస్మెంట్కు గురైంది, ఆమె కేసు వేయదలుచుకున్నది, ఆమెను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి కంప్లైంట్ రాయించడము, లేదంటే ఆమె గృహహింస కేసు వేయదలుచుకున్నది, ఆ సిడిపిఓ అంటే ప్రొటెక్షన్ ఆఫీసర్ దగ్గరికి తీసుకెళ్లడము, ఇలాంటి అన్ని కార్యక్రమాలు, ఇలాంటి పనులన్నీ కూడా ఆ పారాలీగల్ వాలంటీర్స్ చేస్తారు. చేస్తున్నాం మేము. ప్రీలిటిగేషన్ కేసెస్ ఏంటంటే ఉదాహరణకు మీ దగ్గర ఒక ప్రామిసరీ నోట్ ఉంది. ప్రామిసరీ నోట్ మీద మీరు దావా వేయాలని అంటే కోర్టు ఫీజు కట్టాలి, లాయర్ ఫీజులు కట్టాలి, ప్రాసెస్లని, టైపింగ్ ఛార్జెస్ అని ఇవన్నీ ఉంటాయి. అలా కాకుండా ఆ అవతలి వ్యక్తి మీరు ఇవ్వట్లేడు, డబ్బులు ఇవ్వట్లేరు మీకు, అప్పుడు మీరు మా దగ్గర జిరాక్స్ కాపీ ఒకటి పెట్టి ఒక తెల్ల కాగితం పైన అర్జీ మాకు రాసిచ్చినట్టయితే ఆయనను పిలిపించి నువ్వు ప్రామిసరీ నోట్ మీద ఆయన రాసిచ్చావంటే, అప్పు తీసుకున్నావంటే ఇవ్వట్లేరట అని ఆయన మా దగ్గర ఫిర్యాదు చేశారు, మీరు ఏమైనా రాజీ పడడానికి అవకాశం ఉందా అని ఇద్దరిని పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ అది రాజీ పడినట్టయితే దాన్ని ఏమంటారంటే ప్రీ లిటిగేషన్ కేసు, అంటే మనం కోర్టులో దావా వేయక ముందు వేసే కేసు అనమాట ప్రీ లిటిగేషన్. దానికి ఎలాంటి మీరు ఒక రూపాయి కూడా కోర్టు ఫీజు కట్టనక్కర్లేదు. తెల్ల కాగితం పైన అర్జీ రాసి దానికి సంబంధించిన కాగితాలు దానికి జత చేసి ఇచ్చినట్టయితే వాళ్ళ అదర్ పార్టీకి మేము నోటీసులు పంపించి వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఉదాహరణకి అట్లాగే ఇప్పుడు అన్నతమ్ములు అక్క చెల్లెళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆస్తిలో వాటా రావాలి, నేను ఇవ్వనంటాడు అన్న. అలాంటప్పుడు ఆ చెల్లె అక్కో వాళ్ళు వచ్చి ఇక్కడ దరఖాస్తు ఇచ్చినట్టయితే వాళ్ళని పిలిపించి మాట్లాడతాం, ఏమే మీ చెల్లె కదా, ఏమా మీ అక్కే కదా, మరి ఆమెకు వాటా ఇవ్వాల్సిన బాధ్యత మీకు ఉంది కదా, మరి మీరు కోర్టులో ఆమె ఒకవేళ కోర్టుకు వేసినట్టయితే మీరు లాయర్ను పెట్టుకోవాలి, ఆమె లాయర్ను పెట్టుకోవాలి, ఇదంతా టైం పడుతుంది, ఒక 10 ఏళ్ళు నడుస్తుంది కేసు, ఇదంతా మీకు అవసరమా? కాబట్టి మీరు ఏదైనా రాజీ చేసుకున్నట్టయితే సామరస్యంగా ఈ కేసు ఇక్కడితో పరిష్కారం అయిపోతుంది. ఎవరు కూడా ఒక రూపాయి కూడా మీరు కోర్టు ఫీజు కానీ ఖర్చులు కానీ చెల్లించాల్సిన అవసరం లేదు. మీరు ఎట్లాగో ఆమెకు ఆస్తిలో హక్కు ఉంటుంది కాబట్టి మీకు ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది అని చెప్పి ఆ విధంగా వాళ్ళని సంజాయించి కేసులు రాజీ చేయడం జరుగుతుంది. ఇది ప్రీ లిటిగేషన్ కేసెస్ అన్నమాట. అట్లాగే జైలు అదాలత్ అని ఇంకొక కార్యక్రమం కూడా అప్పుడప్పుడు చేస్తుంటాం మేము. ఏంటంటే ముద్దాయి జైల్లో ఉన్నాడు, ఆయన నేరం ఒప్పుకోదలుచుకున్నాడు, అప్పుడు జైల్లోనే అదాలత్ కోర్టు పెట్టేసేసి అక్కడనే క్లోజ్ చేసేస్తారు ఆ కేసు. ఇట్లా ఇవన్నీ కూడా మా మండల న్యాయ సేవా సంస్థ తరఫున చేస్తున్న కార్యక్రమాలు. ఇవన్నీ కూడా మీరు ఉపయోగించుకొని లబ్ధి పొందుతారని ఆశిస్తూ, అట్లాగే ఈరోజు జరిగే లోక్ అదాలత్ కార్యక్రమంలో మీ కేసులన్నీ కూడా సామరస్యపూర్వకంగా రాజీ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీ కేసులు పరిష్కరించుకొని శాంతి భద్రతలతోని అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన. ఇప్పుడు కేసు వేసి ఎంత రోజులైంది? 2 ఇయర్స్లో అయిపోయింది. అంటే వాళ్ళు రాజీకి వచ్చారు, 10 లక్షల రూపాయల దాన్ని 6 లక్షలకు పరిష్కరించారు. ఇది వెంటనే కూడా డబ్బులు వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. మామూలుగా ఏదైతే ఒకవేళ పరిష్కారం అయితే వాళ్ళు ఇన్సూరెన్స్ వాళ్ళు మళ్ళీ అప్పీల్కి పోవడానికి అవకాశం ఉంటుంది హైకోర్టుకి. కానీ వాళ్ళే రాజీ పడినట్టయితే ఇరు పార్టీలు రాజీ పడినారు కాబట్టి ఇప్పుడు 6 లక్షల రూపాయలు ఇమీడియట్లీ 1 మంత్ లోపల వాళ్ళు డిపాజిట్ చేసేస్తారు, ఆయనకు తీసుకోవచ్చు. సో 6 లక్షలకు ఒప్పుకుంటున్నావు కదా, రైట్. ఈ కేసుని లోక్ అదాలత్లో పరిష్కరించాము. నీ అమౌంట్ మళ్ళీ చెక్ పిటిషన్ వేసుకోండి, మీ అకౌంట్కు పంపించేస్తారు, సరేనా? రైట్.
ఒక ఈపీ అని చెప్పేసి దేవగిరి కేశవరెడ్డి అని చెప్పేసి డిగ్రీ హోల్డర్ కేసు వేశారు. ఇతను ఎవరి మీద వేశారంటే వాళ్ళ యొక్క యాకూబ్ యొక్క వారసులైనటువంటి ఐదుగురు పేరు వేశారు. గౌసు, కాసరు, యాకూబ్ అందరూ వచ్చారు, అందరూ వచ్చారు. ఇప్పుడు ఇది యాక్చువల్గా ఈయన కేశవరెడ్డి అన్న ఆయన యాక్చువల్గా 2013 సంవత్సరంలో వీళ్ళు ఫాదర్కి యాకూబ్కి 1,50,000 రూపాయలు ఇచ్చారు 2013 సంవత్సరంలో. అది తర్వాత ఆ డబ్బులు ఇవ్వలేనందుకు ఆ తర్వాత ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆయన వారసుల మీద ఆయన కేసు వేయటం జరిగింది రికవరీ ఆఫ్ అమౌంట్ గురించి. మొత్తం 2014 సంవత్సరంలో 2,07,000 రూపాయలకి డిగ్రీ అయింది ఈ పేరుని. ఆ తర్వాత ఆ డబ్బులు కట్టకపోతే ఆ చనిపోయినటువంటి వ్యక్తి యొక్క ఆస్తి ఒక 2 ఎకరాల 20 గుంటలని వేలానికి తీసుకుని వచ్చి ఇప్పుడు ఈ స్టేజ్లో ఈపీ వేశారు. ఇది వేలానికి వచ్చినటువంటి స్టేజ్లో ఈయన ఆయన బతిమాలి యాక్చువల్గా మేము అంత తీసుకోలేదండి డబ్బులు అని చెప్పేసి అంటే ఆయన మొత్తం రికవరీ ఆఫ్ the amount 3,27,000 రూపాయలకి వెయ్యిగా ఈయన చెప్తే మొత్తం పెద్ద మనుషులు వాళ్ళ లాయర్లు ఇంటర్ఫీరెన్స్ అవి మొత్తం టోటల్గా 1 లక్ష ఆగింది. ఆ రోజు ఏలమ రోజున డబ్బులు అతను పే చేయటం వల్ల ఈ రోజు లోక్ అదాలత్కి రిఫర్ చేయడం జరిగింది. ఆయన 1,90,000 రూపాయలు తీసుకున్నారు. ఈ రోజు లోక్ అదాలత్ రిఫర్ చేస్తాం, కేసు తీసేయాలి. డబ్బులు ముట్టినాయి కదా మీకు 1,90,000 రూపాయలు, కేసు తీసేచ్చు కదా వాళ్ళ మీద. ఐదుగురు వచ్చారు కదా మాకు.
ఆ వాటర్ బాటిల్ ఏదో.